నమస్కారం నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత ఈ యొక్క మే ముప్పయో తారీఖున శుక్రుడు వృషభ రాశిలోకి మారడం జరిగింది మరి ఆదిత్యాది నవగ్రహాలకు అనుకూలంగానే అనుగుణంగా యొక్క రాసులు వాటి స్వభావాలు వాటి యొక్క ఫలితాలు అనేవి మనకు వస్తూ ఉంటాయి అందులో భాగంగానే ఈ యొక్క శుక్రుడికి అధిష్టాన రాశి వృషభ రాశి అంటే జన్మస్థానంలో యొక్క శుక్ర సంచారం తుల వృషభ రాశ్యాధిపతి శుక్రుడు ఈ యొక్క రెండు రాశులకి శుక్రుడు అధిపతి కాబట్టి వృషభ రాశి అంటే జన్మ రాశిలో స్వక్షేత్రంలో శుక్ర సంచారం చేయటం దీనివల్ల ఎట్లాంటి ఫలితాలు ఎట్లాంటి శుభ ఫలితాలు వస్తాయి ఏ ఏ రాశులు వారికి ఏ ఏ ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని గురించి మనం తెలుసుకోవడం జరుగుతుంది ఇందులో శుక్రుడు కలత్రకారకుడు కలత్రము అంటే వివాహకారకుడు వివాహం కాని వారికి వివాహం జరగాలన్నా ఆడవారికైనా అయినా అభిషేకం అనేది ఉంది అది చేసుకుంటే ఖచ్చితంగా వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం జరిగే యోగాలు ఖచ్చితంగా ఉంటాయి అట్లాగే శుక్రుడు అన్యోన్య దాంపత్య సుఖ జీవన కారకుడు దంపతులు ఎందు ఒకరి ఎందు ఒకరికి ఒక అవగాహన శక్తి కలగాలంటే శుక్ర అనుగ్రహం ఉంటేనే కలుగుతుంది లేదంటే ఆ అనుగ్రహం లేకపోతే మాత్రం ఖచ్చితంగా దంపతుల మధ్య మనస్పర్ధలు రావటము చిటికీ మాటికి గొడవలు పట్టము విడిపోయేంత పరిస్థితి రావడము శుక్ర బలం లేకపోతే దాంపత్యం అన్యోన్యంగా ఉండదు అలాగే శుక్రుడు సంతానం కలగాలన్నా కూడా ఒక రకంగా కారకుడు దాంపత్య జీవనం సుఖంగా జరిగితేనే సంతానం కలుగుతుంది కాబట్టి ఈ యొక్క సంతాన కారకుడు అన్యోన్య దాంపత్య సుఖజీవన కారకుడు భర్తృపీడ పత్ని పీడోపశాంతయ్య అని చెప్పబడి అంటే పత్ని వల్ల భర్తృ వల్ల ఎట్లాంటి ఇబ్బందులున్నా సరే అటువంటి ఇబ్బందుల నుంచి కూడా బయటపడే యోగం ఖచ్చితంగా శుక్రానుగ్రహం శుక్రబలం వల్ల మాత్రమే వస్తూ ఉంటాయి అలాగే ఈ యొక్క శుక్రుడు భోగ భాగ్య ఐశ్వర్య ఐశ్వర్యకారకుడు అంటే ఎటువంటి భోగం అనుభవించాలన్నా శుక్రబలం ఉంటేనే అనుభవిస్తాం అట్లాగే ఫైనాన్స్ ఘనపరంగా ఎట్లాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలన్నా శుక్రబలం ఉంటేనే జరుగుతుంది అట్లాగే ఐశ్వర్యం స్థిరంగా ని ఉండాలన్నా డబ్బు ఖర్చు తక్కువగా జరగాలన్నా శుక్రబలం ఉంటేనే జరుగుతూ ఉంటాయి అందుకనే భోగ భాగ్య ఐశ్వర్యాలు భోగం అనుభవించాలంటే శుక్రుడు అనుగ్రహం ఉండాలి అట్లాగే ఈ యొక్క శుక్రుడు అనుకూలంగా ఉండేవారి పదవులు కూడా అట్లాగే ఉంటాయి అలాగే ఏదైనా మంత్రి పదవులు ఎమ్మెల్యే ఎంపీ ఇట్లాంటి పదవులు రావడము సినీ రంగం అట్లాగే వైద్య రంగం కలెక్టరు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ ఇవన్నీ కూడా శుక్రవారం ఉంటేనే వస్తూ ఉంటాయి శుక్రుడు యోగంలో ఉంటే ఖచ్చితంగా అట్లాంటి చదువులు చదివి మంచి యోగంలోకి వెళ్ళి మంచి మార్గంలో వెళ్ళడం జరుగుతుంది అట్లాగే శుక్రుడు కనుక ప్రతికూలంగా ఉంటే దంపతుల మధ్య గొడవలు రావటము అన్యోన్యత లోపించడము అట్లాగే పత్ని భర్తృ పీడలు కలగడము ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అందువల్ల ఈ యొక్క శుక్రుడు స్థితి గతులు ఏ రకంగా ఉండబోతున్నాయి ఈ యొక్క జూన్ నెలలో శుక్రుడు ఎటువంటి అనుకూలతలు ఇస్తాడు ఈ రాశుల వారికి మళ్ళీ శుక్రుడు పుష్పంలోంచి మిదినం వరకు మారేంత వరకు ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయి ఎట్లాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని గురించి మీకు తెలియజేయడం జరుగుతోంది చక్కగా విని ఈ యొక్క పరిహారాలు చెప్పడం జరుగుతుంది పరిహారాలు చేసుకోవాల్సిందిగా మీ రవికిరణ శర్మ వేలూరి నమస్కారం నమస్కారం మీ రవికిరణ శర్మ వేలూరి కన్యా రాశి వారికి ఈ యొక్క శుక్రుడు మారడం వల్ల ఎలాంటి యోగాలు ఉంటాయి ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి అనే విషయాల గురించి చెప్పడం జరుగుతుంది కన్యారాశి అధిపతి బుధుడు శుక్రుడికి మిత్రుడు కాబట్టి యొక్క రాశి పర్యంతం కన్యా తుల బుచ్చకం ధనస్సు మకరం కుంభం మీనం మేషం వృషభం అంటే తొమ్మిదవ స్థానంలో ఉన్నాడు రెండవ స్థానం తొమ్మిదవ స్థానం కొంచెం మారక స్థానం అని చెప్పబడుతుంది అందువల్ల ఈ యొక్క శుక్రుడితో ఇంకేమైనా గ్రహాలు లగ్నంలో కలిసినట్లయితే జలంతిని బద్రపడాల్సి వస్తుంది అట్లాగే ఈ యొక్క శుక్ర అనుకూలత ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉంటుంది ఈ యొక్క రాష్ట్రాధిపతి బుధుడు అవడం వల్ల బుధుడికి శుక్రుడు మిత్రుడు అవడం వల్ల అనుకూలతలు ఇచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి వివాహం కాని స్త్రీ పురుషులకు ఖచ్చితంగా వివాహం జరుగుతుంది అట్లాగే సంతానం లేని వారికి శుభవార్తలు వింటారు చక్కటి సంతాన యోగం కలుగుతుంది అట్లాగే వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారంలో లాభాలు ఆర్జించే అవకాశం ఉంటాయి క్రయ విక్రయాలు చక్కగా జరుగుతూ ఉంటాయి అట్లాగే రియల్ ఎస్టేట్ రంగంగా చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్ రంగం అనుకూలంగా ఉంటుంది రియల్ ఎస్టేట్లో అనుకున్న లాభాలు ఆర్జిస్తారు చక్కగా అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెరుగుతాయి స్టాక్ మార్కెట్ ఆదాయం బాగుంటుంది అట్లాగే సినీ పరిశ్రమ చూసుకున్నట్లయితే సినీ పరిశ్రమ అనుకూలించే యోగాలు ఉన్నాయి ఎందువల్ల అంటే శుక్రుడు తొమ్మిదో స్థానంలో ఉండటం వల్ల సినిమాలు తీసే సినిమాలు మంచి సినిమాలు సబ్జెక్టును ఉన్న సినిమాలు తీస్తారు తద్వారా అనుకూలించే యోగాలు ఖచ్చితంగా ఉన్నాయి సినీ పరిశ్రమ అనుకూలంగా ఉంటుంది అట్లాగే ఈ యొక్క ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి ఆరోగ్య సమస్యలు ఉంటాయి కొంచెం ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తలు వేయించుకుంటూ ఉండాలి అలాగే ఇంకా చెప్పవలసినట్లయితే వ్యవసాయ రంగం కూడా అనుకూలించే యోగాలు ఖచ్చితంగా ఉన్నాయి వ్యవసాయంలో అనుకున్న బంటల దిగుబడి ఖచ్చితంగా ఉంటుంది అనుకూలమైన దిగుబడులు రావడము తద్వారా అనుకూలించడము లాభాలు ఆర్జించడం అవకాశాలు ఉంటాయి అట్లాగే గతంలో చూసుకున్నట్లయితే ఇప్పుడు అన్ని అనుకూలించే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి వీళ్ళు ముఖ్యంగా లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని ప్రతినిత్యముపారాయం చేయటము అట్లాగే స్వామివారికి విశేషముగా ఈ యొక్క వడమాల సమర్పించడము అట్లాగే వడలు నైవేద్యం పెట్టడం ద్వారా ఖచ్చితంగా ఈ రాశికి అనుకూలతలు వచ్చే ఉన్నాయి చూశారు కదండి ఈ యొక్క రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది ఎలాంటి అనుకూలతలు ఇలాంటి ప్రతికూల విషయాన్ని చెప్పడం జరిగింది చెప్పింది పాటించి యొక్క దైవానుగ్రహం కలిగించుకున్న శుక్రుడు మీకు అనుకూలంగా మార్చుకోగలుగుతారని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ జ్యోతిషరత్న వారు గ్రహిత నమస్కారం చూశారు కదండి ఈ శుక్రుడు ఏ రాశి వారికి ఏ రకంగా అనుకూలత ఇస్తున్నాడో ఏ రకంగా ప్రతికూలిస్తున్నారు అట్లాగే గ్రహానుకూలత గ్రహ బలం ఏ రకంగా ఉంటుందో దాన్ని బట్టే మానవుడి యొక్క స్థితిగతులు ఏర్పడుతూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క గ్రహ పరిశీలన ఖచ్చితంగా చేయించుకుని గ్రహానుకూలత చేకూర్చుకుంటారని మీకు విద్య ఉద్యోగము వ్యాపారము వ్యవసాయము సినీ రంగము రియల్ ఎస్టేటు స్టాక్ మార్కెట్ ఆరోగ్యము ఐశ్వర్యము ఇటువంటి సంబంధించిన వ్యవహారాలు అట్లాగే ప్రేమ వ్యవహారాలు ఇట్లాంటివన్నీ చేసేవారికి భార్యాభర్తలు అనుబంధం లోపించడం ఇట్లాంటి విషయాలు అన్నింటిలో కూడా ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నా సరే నా యొక్క నెంబర్ స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది నా పేరు రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిష జ్యోతిషరత్న అవార్డు గ్రహీత ఖచ్చితంగా నా నెంబర్ను సంప్రదించినట్లయితే మీ జాతక పరిశీలన చేసి మీకు అనుకూలంగా తగినటువంటి పరిష్కారాలు అన్నీ చాలా ఉన్నాయి అవన్నీ చేసి మీకు గ్రహానుకూలత చేకూర్చి మీకు సత్ఫలితాలు వచ్చేలాగా చేయగలుగుతాను అందువల్ల మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా సరే నాకు కాల్ చేయండి మీరు అభిన్న శర్మ వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత నమస్కారం